Hello hi friends, welcome to Hanna food vlogs. ఈరోజు నేను సాయంత్రము వామ్ బజ్జీలు చేసినానండి. స్నాక్స్కి అయితే బాగుంటుంది పిల్లలకు. అందుకనే మా ఇంట్లో వామాకు ఉందండి, వామ్ చెట్టు ఉంది, కోసుకున్నాను. బాగా కడిగి ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకున్నానండి. ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను, 2 స్పూన్ల బియ్యం పిండి తీసుకున్నానండి. కొద్దిగా వాము దంచి వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకున్నానండి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. బాగా కలుపుకోవాలండి. కొద్దిగా కారము, కొద్దిగా పసుపు వేసుకున్నాను. సోడా పొడి అయితే ఇప్పుడే వేసుకోవాలా, నేనైతే మర్చిపోయినాను. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలా. ఎక్కడ ఉంటలు అనేది కట్టకుండా కలుపుకోవాలండి. జారుడు పిండిలా కలుపుకోవాలా, మనకు బజ్జీలకు బాగుంటుంది. ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టి నూనె వేసి ఆయిల్ వేడెక్కినప్పుడు బజ్జీలు వేయాలండి. ఇప్పుడు నాకు వేడెక్కింది, కానీ సోడా పొడి ఇప్పుడు వేసుకొని కలుపుకుంటున్నాను. ఆ విధంగా బజ్జీలు వేసుకోవాలండి. రెండో పక్క కానీ తిప్పుకోవాలా. రెండు పక్కల ఆ విధంగా తిప్పుకొని కాలిన తర్వాత తీసేసుకోవాలి. సాయంత్రం పూట్ల పిల్లలకు స్నాక్స్ లాగా బాగుంటుంది, ఆరోగ్యానికి కానీ మంచిది. ఆ విధంగా చేసుకొని ఆనియన్ ముక్కలతో గార్నిష్ చేసుకొని తిన్నామండి. బాగుంటుంది, టేస్ట్ బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.